సో మీకు బాగా కన్ఫ్యూజన్ అయిన స్టూడెంట్, కష్టమైన కేసు ఏంటి అంటే మీకు గుర్తుందా అండి? ఈ పదిహేను వేల మందిలో ఏదైనా అమ్మో ఇంత కన్ఫ్యూజన్ ఉంది అని అనిపించింది, లేకపోతే బాగా కష్టమైన కేసు ఏంటి మీకు వచ్చిన?
కరెక్ట్. సో ఇవి డిఫరెంట్ స్టేజెస్లో మారినటువంటి కేసెస్ మనకు ఉన్నాయండి. అంటే ఉదాహరణకి నేను ఒక ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తా. ఒక స్టూడెంట్ టెన్త్ క్లాస్లో చాలా మంచి మార్క్స్ వచ్చినాయి, state topper, right?
Okay.
So five eighty plus marks వచ్చినాయి. సో లెవెన్త్ అండ్ ట్వెల్త్కి వెళ్ళిన తర్వాత, అంటే నీట్ కోచింగ్లో వెళ్ళారు. నీట్ కోచింగ్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అటెంప్ట్లో రాలా, సెకండ్ అటెంప్ట్కి వచ్చారు.
ఓకే.
సెకండ్ అటెంప్ట్కి వచ్చిన తర్వాత అంటే మరి అంత సీరియస్గా ఉన్నటువంటి స్టూడెంట్ యొక్క ఇంటెన్సిటీ ఎంత బాగుంటుంది, ఎంత ఎక్కువ ఉంటుంది. సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత ఆ ప్రెజర్ తట్టుకోలేక ఆ స్టూడెంట్ ఏం చేశాడంటే కంప్లీట్గా డిటాచ్ అయిపోయాడు. అంతేకాదు మెంటల్గా ఇబ్బంది పడ్డాడు, మెంటల్గా ఇబ్బంది పడ్డాడు. సో రోజు ఆ అబ్బాయికి మనం సర్వీస్ చేయాల్సినటువంటి పరిస్థితి, అంటే మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
క్లియర్ చేశారా మీరు? Okay.
Yes. So forty five days అంటే ఆ మెడికల్ ట్రీట్మెంట్ కంటిన్యూ అవుతూనే, సో మన సపోర్ట్తో ఒక forty five days to sixty days తర్వాత వాళ్ళు మళ్ళా బౌన్స్ బ్యాక్ అయినటువంటి పరిస్థితి చూసాం.